Palamaner పట్టణ ప్రజల రుచులు, అభిరుచులకు అనుగుణంగా ఉండేలా సరికొత్త బిర్యానీ సెంటర్ నేటి నుండి పలమనేరు ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. రుచి, శుచి, నాణ్యతలకు ప్రాధాన్యతనిస్తూ విభిన్న రుచులను ప్రజలకు అందించడం తమ తొలి ప్రాధాన్యత అని ఓ, బిర్యానీ హౌస్ నిర్వాహకులు వెంకీ అలియాస్ వెంకటేష్, ఆసిఫ్లు తెలియజేశారు. స్థానిక మదనపల్లి రోడ్డులోని సాయినగర్లో గల ప్రముఖ వైద్యశాల డాక్టర్ రాజారెడ్డి క్లినిక్ ఎదురుగా గల భవనంలో ప్రారంభించిన A V new star biryani house నందు కేజీ చికెన్ బిర్యానీ నూట నలభై తొమ్మిది రూపాయలకు, కేజీ చికెన్ కబాబ్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకే విక్రయిస్తున్నట్లు వారు తెలియజేశారు. ప్రారంభోత్సవ ఆఫర్గా నేడు కేజీ చికెన్ బిర్యానీ కొన్నవారికి ఒక కేజీ చికెన్ బిర్యానీ ఉచితంగా ఇస్తామని వారు తెలిపారు. ఈ అవకాశం ఈ ఒక్కరోజు మాత్రమే బిర్యానీ స్టాక్ ఉన్నంత వరకు అందుబాటులో ఉంటుందని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ సరికొత్త రుచులను ఆస్వాదించాలని వారు కోరారు. దీంతో పాటు ఫస్ట్ టైం ఇన్ పలమనేర్ ప్రతి ఆదివారం ఉదయం మార్నింగ్ ఫోర్ ఏఎం మటన్ బిర్యానీని అందిస్తామని, తమ ప్రయత్నానికి పట్టణవాసులు తోడ్పాటును అందించి ప్రోత్సహించాలని వారు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ఆదివారము పలమనేరులో మదనపల్లి రోడ్డు రాజారెడ్డి హాస్పిటల్ ఎదురుగా ఆ, న్యూ స్టార్ బిర్యానీ హౌస్ ప్రారంభమైనది. ఈరోజు ఒక కేజీ బిర్యానీ కొన్న వారికి ఒక కేజీ ఉచితంగా ఇవ్వబడును. ఒక కేజీ చికెన్ కబాబు రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఇవ్వబడును. ఒక కేజీ చికెన్ బిర్యానీ నూట నలభై తొమ్మిది రూపాయలకే ఇవ్వబడును. ఈరోజు ఒక్కరోజు మాత్రమే ఆఫరు, ఓపెనింగ్ ఆఫర్ కాబట్టి ఒక కేజీ బిర్యానీ కొన్న వారికి ఒక కేజీ బిర్యానీ ఫ్రీగా ఇవ్వబడుతున్నాము. మన పలమనేరు ప్రజల కోసము ఈ ఆఫర్ కొత్తగా ఉంటుందనేసి తెచ్చినాము. ఏమి weekends one times only Sunday four A M mutton dum biryani, దాంతోపాటు చికెన్ కబాబు, మటన్ దాల్చా ఇవన్నీ అవైలబుల్గా ఉంటుంది. ఎవ్రీడే ఒక కేజీ నూట నలభై తొమ్మిది రూపాయలు ఎప్పుడైనా అవైలబుల్గా మీకు దొరుకుతుంది. మీరు అందరూ విజిట్ చేయండి.